ఒక్క ప్రశ్నతో ఈ వీడియో నేను మొదలు పెడుతున్నాను. మీరు నైట్ బస్సులో నిద్రపోతున్నప్పుడు బస్సు క్రింద ఆయిల్ లీక్ అవుతుంటే మీకు తెలుస్తుందా? నాకు తెలిసింది చాలా లేటుగా. నమస్కారం మిత్రులారా, మీరు చూస్తున్నది V K World five five four YouTube channel. ఇక్కడ నేను share చేసేది ఫేక్ స్టోరీస్ కాదు, క్లిక్ బైట్ కాదు, నాకు నిజంగా జరిగిన అనుభవాలు మాత్రమే నేను share చేస్తున్నాను. ఈ వీడియోలో చెప్పబోయే స్టోరీ నేను వైజాగ్ వెళ్తున్న ఒక నైట్ బస్సులో నాకు జరిగిన నిజమైన సంఘటన. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇందులో నేను చెప్పబోయే ఒక విషయం మీ ప్రాణాన్ని కూడా కాపాడవచ్చు. బస్ చూస్తే ఏమో చాలా కొత్తది, వన్ ఇయర్ లోపే ఉంటుంది. బస్ ఎక్కంగానే చాలామంది నిద్రలోకి వెళ్ళిపోయారు. నేను కూడా కళ్ళు మూసుకున్నాను. అప్పుడే ఒక్కసారిగా బ్రేక్ పడింది. బస్సు సైడ్కి ఆపారు. నిద్రలో నుంచి లేచాము. బయటికి చూసేసరికి డ్రైవర్, క్లీనర్ ఇద్దరు కిందకి దిగి వెనుకకు వెళ్ళారు. బస్సు కింద ఆయిల్ కారడం చూశారు. నేను కూడా చూశాను. ఇంజిన్ హీట్ మీద ఉండడం వలన పొగ వస్తుంది, ఆ ఆయిల్ లీకేజ్ అవుతుంది. ఎందుకు ఆ పొగ వస్తుంది అని అడిగాను. ఆ డ్రైవర్ అన్నాడు, సార్ చిన్న లీక్ మాత్రమే. అప్పుడే నాకు ఏదోలా అనిపిస్తుంది. బోల్ట్ ఎంత టైట్ చేసినా టైట్ కాలేదంటున్నారు. ఆయిల్ పోశారు, మళ్ళీ మళ్ళీ బస్ స్టార్ట్ చేశారు. ముప్పై నిమిషాలు కూడా కాలేదు, మళ్ళీ అదే సమస్య. ఇలా నాలుగైదు సార్లు రిపీట్ అయినాయి. బస్సు వెళ్తూ ఉంది, ఆపుతున్నారు, ఆయిల్ లీక్ అవుతుంటే మరలా పోస్తూ ఉన్నారు. ఇలానే దాదాపు త్రీ ఫోర్ అవర్స్ ఇలానే జరుగుతూ ఉంది. దీనిని నేను గమనించాను. నా గుండె వేగంగా కొట్టుకుంటుంది, ఎందుకంటే బస్సు బయట ఏం జరుగుతుందో, లోపలైతే అందరు నిద్రపోతూనే ఉన్నారు, వాళ్ళకేమో తెలియదు. అయితే నాకైతే రీసెంట్గా జరిగిన బస్ ఫైర్ యాక్సిడెంట్ గుర్తుకొస్తుంది. ఒకవేళ ఈ ఆయిల్ లీకేజ్ ఇప్పుడే ఫైర్ పడితే, ఏసీ బస్సులో మంటలు చెలరేగితే ఎవరైనా బయటికి వస్తారా అని ఒక ఆలోచన వచ్చింది. బస్సు లోపల మొత్తం చూశాను. ఒకవేళ అలా జరిగితే సుత్తి ఏమన్నా ఉందా అని చూశాను. కొత్త బస్సు కాబట్టి అంతా సుత్తి, అంతా సేఫ్టీ రూల్స్ అన్నీ బాగానే ఉన్నాయి. ఓన్లీ ఈ బస్కి ఆ లీకేజ్ ప్రాబ్లం ఒక్కటే ఉంది. అయితే అత్యంత షాకింగ్ విషయం ఏంటంటే, డ్రైవర్ బయట రిపేర్ చేస్తున్నాడు, కానీ లోపల అందరు నిద్రపోతూనే ఉన్నాడు. కనీసం ఒక్కసారి కూడా దయచేసి జాగ్రత్తగా ఉండండి అని ఏం చెప్పలేదు, ఎవరిని దిగమని కూడా చెప్పలేదు. అందరు నిద్రలోనే ఉన్నారు. అప్పుడే నాకు అర్థమైంది మన సేఫ్టీ మన చేతుల్లోనే ఉంటుంది అని. ఈ మధ్య ఇలాంటి సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి, ఎక్కువగా పెరిగిపోతున్నాయి? ఏసీ బస్సులు లోడ్ ఎక్కువ, చీప్ స్పేర్ పార్ట్సా, లేకపోతే ప్రాపర్ మెయింటెనెన్స్ లేకపోవడం వలన, టైం ప్రెషరా, గవర్నమెంట్ ఇన్స్పెక్షన్స్ వీక్ అవ్వడం వలన?
ఇది బస్సు సమస్యనా లేక సిస్టమ్ ఫెయిల్యూర్నా అని ఆలోచించాలి.
ఈ ఒక్క రాత్రి నాకు చాలా నేర్పింది. ఆయిల్ లీక్ అనేది చిన్న విషయం కాదు కదా. రెండు సార్లు బ్రేక్ డౌన్ అయితే అన్సేఫ్.
పొగ స్మెల్ వస్తే ఇగ్నోర్ చేయకూడదు కదా. నేనైతే ముందుగానే చూసి పెట్టుకున్నా, ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎక్కడుంది, సుత్తి ఎక్కడుంది అన్నీ, ఫైర్ ఎక్స్టింగ్యూషన్ కూడా ఎక్కడుందనేది చూశాను.
నేను పోస్తాను, నువ్వు చెక్ చేసి.
మీరు కూడా ఎప్పుడైనా బస్సులో ప్రయాణిస్తున్నప్పుడు దయచేసి ఇవన్నీ గుర్తుంచుకోండి. అసలు ఎలా ఫిట్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, కరెక్ట్గా చేస్తున్నారా లేదా అని బస్సు వెనుకకు వచ్చాను.
సైడ్కి ఏమన్నా థ్రెడ్ కూడా అవసరం లేదా?
నేనే బస్సుకు లైటింగ్ వేస్తున్నాను, వాళ్ళకు కొంచెం హెల్ప్ చేస్తున్నాను.
థ్రెడ్ చూడు. అలా కొంచెం లైట్ చూపించావా?
వాళ్ళు ముగ్గురు ఉన్నారు, ఇద్దరు డ్రైవర్లు, ఒకరు క్లీనరు.
ఎరా
వాళ్ళైతే కష్టపడుతున్నారు.
లైట్గానా?
కొత్త బస్సే కానీ ప్రాబ్లం అయితే వచ్చేసింది.
వదిలే.
ముందు చెప్పినట్టుగానే ఇది రిపీట్ అవుతానే ఉంది. వాళ్ళ కూలెంట్ ఆయిల్ అనేది పోస్తూనే ఉన్నారు.
తడి వేరు, బొట్టు కారుతుంది లేదు చూడు, అవసరం తడిగొట్టు పెట్టి చూడు
అదిగో ఇంజిన్ లోపలికి పోస్తున్నారు, కానీ కింద కారుతూనే ఉంది. బోల్ట్ అయితే టైట్ చేశారు.
తమ్ముడు. ఈ పైనుంచి వచ్చి వాటర్ కూడా
ఆ ఆయిల్ అంతా కూడా రెడ్ కలర్లో ఉంది, కూలెంట్ ఆయిల్.
బొట్ల బొట్లదే పడతలేదు.
నువ్వు నేను చూడమను, అడుగు లగేజ్
నేను వ్యూస్ కోసం అయితే ఈ వీడియో చేయలేదు, బస్సు వాళ్ళకి
ఓకే, బయట సరే.
తమ్ముడు. కావాలి క్లాత్ పెట్టి అక్కడ తుడు ఒకసారి.
ఏదో ఇబ్బంది రావాలని కూడా చేయలేదు. నేను అందుకే ఆ బస్కి ఆ నెంబర్లకు కానీ ఇంకా ఆ
తుడిచావా అన్న?
ఏం లేదు,
ట్రావెల్స్
ఏం లేదు కదా, నేను పోతూ ఉంటా, అయినా
ఏం లేదు.
నేమ్ కానీ ఎటువంటి ఇబ్బంది రాకూడదని అన్నీ అడ్డం పెట్టి
సర్దేసుకోపో.
థ్రెడ్ ఏమైనా ఏమైనా తీస్తే అవసరం లేదా?
చేస్తున్నాను.
అద్దో మొత్తం వదిలేసింది అనుకో, సంగన అయిపోతుంది మళ్ళీ. ఇందాక ఫుల్ టైట్ ఉంది
సరే సరే,
అది, ఇంకా టైట్ అవుతుంది. కింద పక్క పైప్ ఉంది కదా, వెనక
జారిపోతుంది.
మీరు కూడా
జరిగేస్తుంది.
అర్థమైంది అర్థమైంది.
బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు దయచేసి ఇవన్నీ గుర్తుంచుకోండి. ఫైర్ ఎక్స్టింగ్యూషర్ ఉందో లేదో, ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఏ వైపు ఉంది, హ్యామర్ ఉందా లేదా అన్నీ చూసుకొని పడుకోండి బస్సులో. చూశారు కదా వాళ్ళ సంభాషణ. వాళ్ళు చేయాల్సిన పని అంతా వాళ్ళు బాగానే చేస్తున్నారు. కానీ అయితే ఆల్రెడీ బస్సు అనేది త్రీ ఫోర్ అవర్స్ ఆగి ఉంది. బస్సులో గాలి లేదు, ఏసీ ఆపున్నారు, అయినా కానీ నిద్రపోతూనే ఉన్నారు అర్ధరాత్రి అవ్వడం వల్ల.
పొగ వస్తుంది ఏందన్నా?
హాట్గా ఉంటుంది కదా వాటర్.
ఈ వేడిగా ఉంటాయి వాటర్.
ఆహా, వేడిగా ఉంటాయా?
ఇప్పుడు డబ్బా కట్ చేసాను, అది పెడదామా? పెడదామా?
బస్సు అయితే కొత్తదే. కొత్త బస్సు అయినప్పటికీ ఈ ఆయిల్ లీకేజ్ ఎందుకు అవుతుంది?
ఇది లెంత్
ఈ మెకానిక్లు సరిగ్గా రిపేర్ చేయట్లేదా, లేకపోతే దేనికోసం వీళ్ళు సర్వీస్కి ఇవ్వలేదా? ఏదైనా కానీ బస్సు అయితే కదలాలి కదా అని వాళ్ళు ఆయిల్ అయితే పోస్తూనే ఉన్నారు. అరగంటకు ఒకసారి ఆపి మళ్ళీ చెక్ చేస్తున్నారు. ఆయిల్ లీకేజ్ అవ్వగానే మళ్ళీ ఆయిల్ పోసేస్తూనే ఉన్నారు. అసలు ఇంత జరుగుతున్న బస్సులో వాళ్ళు వచ్చి ఏమన్నా అడుగుతారేమో అని నేను అనుకుంటున్నా. అడగడం తర్వాత అసలు వాళ్ళు నిద్ర లేవాలి కదా ఫస్ట్. చాలాసేపటి తర్వాత ఒక పెద్ద ఆయన దిగి మేము టాయిలెట్కి పోయి రావచ్చా అన్నాడు డ్రైవర్ డ్రైవర్ వైపు చూసి. డ్రైవర్ అయితే నవ్వుకుంటున్నాడు.
సేఫ్ సైడ్ అయితే తెలియదు
నేనైతే మనసులో అనుకుంటున్నా, గంట నుంచి బస్సు ఇక్కడే ఆగుంది, సరే పోయి రండి అనుకొని.
చెప్తాను, నేను మాట్లాడతాను బండి మాట్లాడతాను. వాళ్ళకి చెప్తే వాళ్ళు ఒకసారి సాయి గారికి ఫోన్ చేయమని చెప్తాను.
ఇప్పటికీ దాదాపు ఐదారు సార్లు బస్సు అలానే ఆగుతూనే ఉంది.
నా జేబులో ఉందో చూడు.
ఎవరో కంప్లైంట్ ఇచ్చినట్టున్నారు. ఆ కంప్లైంట్ ఇచ్చేలేక బస్సు మారుస్తామని చెప్పారంట. బస్ చేంజ్ చేయాలి అంటే బస్సు రావాలి, ఎప్పుడు వస్తుంది? ఆల్రెడీ చాలా దూరం ట్రావెల్ చేశారు, త్రీ ఫోర్ అవర్స్ వెయిట్ చేశాము. మళ్ళీ బస్సు రావాలంటే ఇంకెంతసేపు వెయిట్ చేయాలి అని ఆలోచన. ఆ రాత్రి అయితే చుక్కలు కనపడ్డాయి. విషయం ఏంటంటే బయట ఎంత జరుగుతున్నా కానీ లోపల అందరూ హాయిగా నిద్రపోతున్నారు. ఇలానే ఏ యాక్సిడెంట్లు జరిగినా కానీ నిద్ర మత్తులో ఉండటం వలన ఇలా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి.
బస్సు బండి బయట వెళ్ళిపోతుంది. లేదు అసలు. ఆ రింగ్ ఒకటి మనకు రింగ్ ఉంటే కొంచెం బాగుండు అసలు. అక్కడే దీన్ని దాన్ని అక్కడ నొక్కేసి వాళ్ళ దగ్గర పనిముట్లు ఉంటాయి కదా, నొక్కేసి ఒకసారి టైట్ చేస్తే గొడవ ఉండదు.
ఫిట్ చేసిన తర్వాత బస్ స్టార్ట్ చేశారు. లోపల చూడండి, కొత్త బస్సు అంతా. ఏసీ స్లీపర్ బస్సులో చూడండి, ఏదైనా చిన్న ఫైర్ అయినా కానీ లోపల అంతా కూడా బెడ్ ఆ కాటన్స్ ఉంటాయి కదా, ఒక్క చిన్న నిప్పురవ్వ వచ్చినా కానీ చాలా డేంజర్ అది.
స్టార్ట్ చేశారు మొత్తం.
ఒక్కసారి కొన్ని నిమిషాల్లోనే మొత్తం అంటుకుంటాయి.
నిలిచిద్దో లేదో మరి.
రీసెంట్గా ఫైర్ అయిన బస్సుకు కూడా అలానే జరిగింది. ఫైర్ కారణం వేరేదైనా కానీ ఒక్క చిన్న మంట వచ్చినా కానీ మొత్తం బస్సు అంతా తగలబడిపోద్ది. చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు చెప్పినట్టుగానే మరలా వెంటనే బస్సు తీసుకొచ్చారు. బస్ తీసుకొచ్చేసి ఎక్స్చేంజ్ చేశారు. ప్రయాణికులందరినీ వెంటనే చేంజ్ చేసేసారు.
గమనించండి, మీ బస్సు మరికొన్ని నిమిషాల్లో జగ్గంపేట స్టాప్కు చేరుకుంటుంది.
బస్ లోపల చూడండి,
మీ సామానులు మరియు మీ వ్యక్తిగత వస్తువులు సరిచూసుకోగలరు.
ఎమర్జెన్సీ ఎగ్జిట్ పై వైపు కూడా ఉంది ఎగ్జిట్. లాస్ట్ ఎమర్జెన్సీ డోర్ ఉంది. అదిగో సుత్తుంది, గ్లాస్ని బ్రేక్ చేయొచ్చు. ఇప్పుడు ఏంటంటే ఇది కొత్త బస్సు అవ్వటం వల్ల ఎమర్జెన్సీ కిట్స్ ఇవన్నీ కూడా కరెక్ట్గానే ఉన్నాయి. బ్రేక్ గ్లాస్ చేయడానికి ఆ హ్యామర్ కానీ, ఫైర్ అయితే చేయటానికి ఆ ఫైర్ ఎక్స్టింగ్విషర్ కానీ, ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్ కానీ పై వైపు ఉంది, లాస్ట్ వైపు ఉంది. ఇంకా తర్వాత వీళ్ళు స్పీకర్లో కూడా చెప్తూ ఉంటారు. అన్నీ కూడా న్యూ బస్ అవ్వటం వల్ల బస్ అయితే చాలా బాగుంది. ఆ చిన్న ప్రాబ్లం వల్లనే నైట్ అంతా కూడా అస్సలు నిద్ర లేదు నాకైతే. ఫ్రెండ్స్, బస్సు చేంజ్ అయిన తర్వాత కూడా బస్సు ఎక్కడైనా బ్రేక్ కొట్టిందంటే ఏదో చిన్న దడాలు అలా వస్తూ ఉండేది.
ఈ వీడియో
ప్రయాణికులకు విజ్ఞప్తి, దయచేసి గమనించండి, మీ బస్సు మరికొన్ని నిమిషాల్లో లంకెలపాలెం స్టాప్కు చేరుకుంటుంది.
నేను వ్యూస్ కోసం అయితే చేయలేదు. చూసారు కదా, బస్సు నేమ్ కానీ ఆ ట్రావెల్స్ నేమ్ కానీ ఎక్కడా కూడా కనపడకుండా మొత్తం కూడా నేను అడ్డం పెట్టేశాను, నేమ్ బయటికి రాకూడదని.
మీ సామానులు మరియు మీ వ్యక్తిగత వస్తువులు సరిచూసుకోగలరు.
ఎందుకంటే వాళ్ళ బిజినెస్ కూడా డల్ అవ్వాల్సిన అవసరం లేదు. కొత్త బస్సే అది, వాళ్ళ ప్రాబ్లమో లేకపోతే mechanic ప్రాబ్లమో తెలియదు, లేక డిఫెక్ట్ అనేది ఏదేమైనా కానీ వాళ్ళు ఒక త్రీ అవర్స్ టైం తీసుకున్నా కానీ బస్సు ఎక్స్చేంజ్ చేశారు.
Next stop is Lankelapalem. Please be sure to take all your belongings. ప్రయాణికులకు విజ్ఞప్తి, దయచేసి గమనించండి, మీ బస్సు కొన్ని నిమిషాల్లో లంకెలపాలెం
వాళ్ళ వరకు వాళ్ళు ట్రై చేశారు.
టెంపరీగా రిజాల్వ్ అయితే చేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక త్రీ ఫోర్ అవర్స్ లేట్ అయినా కానీ బస్ చేంజ్ చేశారు.
స్టాప్కు చేరుకుంటుంది. మీ సామానులు మరియు మీ వ్యక్తిగత వస్తువులు సరిచూసుకోగలరు.
ఇలాంటి నిజమైన అనుభవాలు ప్రజలకు ఉపయోగపడే స్టోరీలు కావాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇది స్టోరీ కాదు, నాకు నిజంగా జరిగింది.